శ్రీశైలం నుంచి వరద ప్రవాహం పోటెత్తడంతో నాగార్జునసాగర్ నిండుకుండలా మారింది. దీంతో నాగార్జునసాగర్ జలాశయం 10 గేట్లను అధికారులు ఎత్తారు. ఒక్కొక్కటిగా మొత్తం 10 గేట్లను అధికారులు తెరిచారు. దిగువ ప్రాంతాల అప్రమత్తత కోసం 3 సైరన్లు మోగించిన అధికారులు కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి గేట్లు ఎత్తారు. దాదాపు 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం 582.6గా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312.5 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 290.51 టీఎంసీలుగా ఉంది. సాగర్ ఇన్ఫ్లో 3,23,748 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 83,331 క్యూసెక్కులు ఉంది.
మైక్ ఆన్ చేస్తున్నావు చెప్పొచ్చు కదా నాకు. మైక్ ఆన్ చేస్తున్నావు, మైక్ ఆన్ చేస్తున్నావు చెప్పొచ్చు కదా నాకు. మైక్ ఆన్ చేస్తున్నాను జనరల్ ఆడియో రాదు.
విజువల్ పని చేస్తుంది. మొత్తం 6 గేట్లు ఓపెన్ అయినాయి. విజువల్ పని చేస్తుంది. 6 గేట్లు. నాగార్జున సాగర్ నుంచి మొత్తం 6 గేట్లు ఓపెన్ చేయడం జరిగింది. 6 గేట్ల ద్వారా దిగువకు నీరును విడుదల. హలో.
శ్రీశైలం నుంచి వరద ప్రవాహం పోటెత్తడంతో నాగార్జునసాగర్ నిండుకుండలా మారింది. దీంతో నాగార్జునసాగర్ జలాశయం 10 గేట్లను అధికారులు ఎత్తారు. ఒక్కొక్కటిగా మొత్తం 10 గేట్లను అధికారులు తెరిచారు. దిగువ ప్రాంతాల అప్రమత్తత కోసం 3 సైరన్లను మోగించిన అధికారులు కృష్ణమ్మకు జలహారతి ఇచ్చి గేట్లు ఎత్తారు. దాదాపు 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నట్లు అధికారులు వెల్లడించారు. నాగార్జునసాగర్ పూర్తిస్థాయి నీటిమట్టం 590 అడుగులు కాగా ప్రస్తుత నీటిమట్టం 582.6గా ఉంది. పూర్తి నీటి నిల్వ సామర్థ్యం 312.5 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి నిల్వ 290.51 టీఎంసీలుగా ఉంది. సాగర్ ఇన్ఫ్లో 3,23,748 క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో 83,331 క్యూసెక్కులు ఉంది.
వస్తున్నటువంటి
కనబడుతారు, కనబడుతారు, కనబడ్డారు.
వదిలేరు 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 పెట్టు పెట్టు పెట్టు. హలో.
నాలుగో గేట్ ఎత్తారు.
జలాశయానికి వరద నీరు పోటెత్తుతుంది. ఉదయం 11 గంటల సమయంలో ఆ గేట్లను అయితే ఎత్తి దిగువ ప్రాంతానికి అయితే నీటిని విడుదల చేస్తున్నారు. మనతో పాటు నల్గొండ జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు ఉన్నారు. మొత్తం ఎన్ని గేట్లు వదిలారు, ఎంత మేర ఎన్ని క్యూసెక్ల నీరు విడుదల చేస్తున్నారు ఆయన మాటలోనే విన్నాం. సార్ నమస్తే అండి, మొత్తం ఎన్ని గేట్లు వదిలారు, ఇప్పటి వరకు ఎన్ని వేల క్యూసెక్ల నీటిని అయితే విడుదల చేస్తున్నారు?
ప్రస్తుతం 8 గేట్లు ఆపరేట్ అవుతున్నాయి. అవి సాయంత్రం వరకు ఇంకో సేపట్లో 14 గేట్లకు పెంచుకోవాలనేది. సో ఈవినింగ్ వరకు 2 లక్షల క్యూసెక్స్ వాటర్ను కిందికి వెళ్ళాలనేది ప్లాన్. మనకు ప్రస్తుతం వాటర్ లెవెల్స్ కూడా 585 వరకు రీచ్ అయినాయి అవుట్ ఆఫ్ 590. సో పైనుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్స్ని బట్టి ఇరిగేషన్ అధికారులు వాటిని తగ్గించడం, పెంచడం అనే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పటికే మనం ఇరిగేషన్కు వాటర్ వదులుకున్నాం. ఇటు రైతు సోదరులందరికీ కూడా లాస్ట్ 2 సీజన్లో మనం వాటర్ వదులుకోలేకపోయాం. కానీ ఈసారి వాటర్ వదులుకోవడం వల్ల అందరూ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. సో వాళ్ళందరికీ కూడా గుడ్ న్యూస్ ఏంటంటే మనం ఈ సీజన్లో ఫుల్ ప్లెడ్జ్గా మనం వాటర్ ఇవ్వబోతున్నాం కాబట్టి వారందరూ కూడా వ్యవసాయ పనులు వృద్ధం చేసుకోవడానికి ఆస్కారం కలుగుతూ ఉంది. అయితే ప్రస్తుతం కెనాల్ కెపాసిటీకి ఫుల్ కాకుండా కొంత అంటే కెనాల్ సిస్టమ్ను టెస్ట్ చేసుకుంటూ వదులుతున్నాం. ఇంకో 3 to 4 డేస్లో మ్యాక్సిమం కెపాసిటీ వదిలే విధంగా చర్యలు తీసుకోబోతున్నాం. దాంతోపాటుగా మనకున్న చెరువులను కూడా నింపుకునేటట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాం. సో అందరూ కూడా ఎక్కడైతే కమాండ్ ఏరియాలో ఉన్న రైతులందరూ కూడా వారు ఈ సీజన్లో మంచి పంటలు పండించుకోవడానికి వారు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
అంటే ఇప్పుడు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాల వాళ్ళని ఎలాంటి అప్రమత్తం చేశారు, వాళ్ళకి ఎలాంటి సూచనలు చేశారు?
ఎస్ సార్, నిన్నటి నుంచే మనం వాటర్ వదులుతున్నాం కాబట్టి నిన్న ఈవినింగ్ నుంచే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు, ముఖ్యంగా రివర్ బ్యాంక్లో ఉన్న గ్రామాలకు హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అంటే వాటర్ వదిలినప్పుడు వ్యక్తులు కానీ, పశువులు కానీ, అదేవిధంగా మేకలు, గొర్రెలు లాంటి జీవాలు రివర్ కోర్సులోకి వచ్చినప్పుడు ఒకేసారి వాటర్ వచ్చినప్పుడు వాటర్లో కొట్టుకుపోయే అవకాశం ఉంటుంది, ప్రాణహాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి మళ్ళీ వాటర్ రిసీడ్ అయ్యేంత వరకు కూడా ఎవరు కూడా రివర్లోకి వెళ్ళొద్దని హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. దాంతోపాటుగా చేపల వేట కానీ ఇంకోటి ఇంకోటి డీప్గా వెళ్ళినప్పుడు ప్రాణహాని జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి ఎవరు కూడా అట్లాంటి పనులు చేయకుండా అధికారులు సహకరిస్తూ ముఖ్యంగా ప్రాణహాని జరగకుండా అందరూ జాగ్రత్త పడాలని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఆఫీసర్స్ కూడా అందరూ కూడా అలర్ట్ చేసుకోవడం జరిగింది.
అంటే ఇప్పుడు కృష్ణా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి మేజర్ కాలువలు కూడా కొంచెం తక్కువ నీటిని మనం విడుదల చేస్తున్నాం. ముఖ్య కారణం ఏంటి, అక్కడ ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నాం?
కెనాల్ సిస్టమ్కు వచ్చే 3 to 4 డేస్లో మ్యాక్సిమం వదిలే విధంగా చర్యలు తీసుకున్నాం. ప్రస్తుతం మనకు 2 సీజన్లో వాటర్ ఇవ్వలేదు కాబట్టి కెనాల్ సిస్టమ్ను మనం టెస్ట్ చేసుకుంటున్నాము. అంటే మళ్ళీ అంటే ఎక్కడైనా ఒకవేళ వీక్ పాయింట్ ఉంటే బ్రీచ్ కాకుండా అక్కడ ఉంటే దాన్ని స్ట్రెంథన్ చేసుకుని వదిలేటట్టుగా ప్లాన్ చేసుకుంటున్నాం. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మ్యాక్సిమం కెపాసిటీ వదులుతాం. ప్రస్తుతం ఉన్న కెనాల్ సిస్టమ్ను టెస్ట్ చేసుకుంటూ మన యొక్క కెపాసిటీని పెంచే విధంగా ప్లాన్ చేసుకున్నాం కాబట్టి ఒక 3 to 4 డేస్లోనే మ్యాక్సిమం కెపాసిటీ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటాం.
ఈ నీటి విడుదల ఎన్ని రోజులు కొనసాగే అవకాశం ఉంది సార్?
అంటే నీటి విధులు అంటే క్రస్ట్ గేట్స్ ద్వారా మనకు పైనుంచి వచ్చే ఇన్ఫ్లుయెన్స్ని బట్టి మనం దాన్ని నిర్ణయించుకుంటాం. వ్యవసాయ పంటలకు కంటిన్యూగా మనం ఇచ్చే ప్లాన్ ప్రకారంగా వదులుకోవడం జరుగుతుంది.
మనతో పాటు సర్కిల్ చీఫ్ ఇంజనీర్ నాగేశ్వరరావు గారు ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాం. మొత్తం ఇన్ఫ్లో ఎంత వస్తుంది సార్? ఇప్పుడు వరకు ఎంత దిగువ నీటిని విడుదల చేశారు?
ఇప్పుడు యాక్చువల్గా 3.75 lakh cusecs from Srisailam relay ఉందండి. ఇప్పుడు సార్ చెప్పినట్టుగా ఇక్కడికి వచ్చేసరికి 3.25 lakhs realisation ఉంది. ఇప్పుడు ఇంకా పెరిగే అవకాశం కూడా ఉంది. ఈ ట్రావెల్ టైం వచ్చి 48 hours to 60 అవర్స్ ఉంటుంది. కాబట్టి ఈ గ్యాప్లో ఏమవుతుందంటే మనకు అక్కడ 5 lakhs ఉన్నా కూడా ఇక్కడ 3 lakhs కనబడుతుంది. We have to anticipate that also. కాబట్టి అది దాన్ని యాంటిసిపేట్ చేసుకుంటూ అలమట్టి నుంచి కూడా మేము మొత్తం తీసుకుంటాం డేటా తీసుకుని ఈ అవుట్ఫ్లో మేము తీసుకుంటాము. ఈరోజు అందుకని 2 lakhs issue release చేస్తున్నాం. ఎందుకంటే రివర్ మీద లోడ్ పడకూడదు. ప్రోటోకాల్ కూడా ఎస్టాబ్లిష్ ప్రోటోకాల్ ఉంది మాకు, దాని ప్రకారం చేస్తాము.
అంటే మనకి ఎంత మార్కు కట్ ఆఫ్ ఎంత పెట్టారు, ఎంత రీచ్ అయితే మనం వదులుకోవాలని చెప్పి ఉంది మనకి. తర్వాత ఇప్పుడు ప్రజెంట్ అయితే ఎంత నడుస్తుంది?
It is only practical observation అండి. మా దగ్గర ప్రోటోకాల్ ఉంది, మాన్యువల్ ఉంది. ఆ మాన్యువల్తో ఇంటర్పోలేట్ చేసుకుంటాము. దాని ప్రకారం ఇన్ఫ్లోస్ క్యాలిక్యులేట్ చేసుకుని చేస్తాము. అలాగే చేస్తాం.
అంటే ఇటీవల మనకి AP Telangana రెండు రాష్ట్రాల మధ్య కూడా ఈ నీటి వివాదం కొంత వివాదం నడుస్తుంది. ఇలాంటి నేపథ్యంలో కేఆర్ఎంబి మనకి ఎలాంటి సూచనలు చేసింది? మనకి ఇప్పుడు ప్రజెంట్ వాటర్ విడుదలతో కూడా ఏమైనా సూచనలు చేసింది?
అవును, దీని మీద మేము రిఫరెన్స్ రైజ్ చేయడం జరిగింది. కేఆర్ఎంబి వాళ్ళకి కంటిన్యూస్గా రిఫర్ చేశాము. ఎందుకంటే it should be operated ఒక్కటే యూనిట్గా చేయాలి. 13 గేట్లు 13 గేట్లుగా చేయలేము కాబట్టి అయితే ఆ స్టేట్ లేకపోతే ఈ స్టేట్ ఆపరేట్ చేయాలి. కాకపోతే మేము ఎప్పటి నుంచో ఎస్టాబ్లిష్ అయి ఉన్న ఎస్టాబ్లిష్మెంట్ ఉంది మాకు, కాబట్టి మేమే చేయాలి. కాబట్టి మేము చేస్తాము. ఫ్లడ్ వస్తే రేపు ఏం చేయలేని పరిస్థితి వస్తుంది. సిస్టమ్ని కాపాడాల్సిన అవసరం ఉందని we have raised a reference to the KRMB. KRMB వాళ్ళు అల్టిమేట్గా మాకు పర్మిషన్, బ్లాంకెట్ పర్మిషన్ ఇచ్చేసారు. అంటే మొత్తానికి మొత్తం పొజిషన్ ఇచ్చేసారు మాకు. నవ్వు తెలంగాణకి మొత్తం పొజిషన్ ఉంది, మేము ఆపరేట్ చేస్తాం. తర్వాత ఏదైతే ఉందో మామూలుగా రొటీన్ మళ్ళీ they will come అంటూ మామూలుగా వచ్చేస్తారు. అవుట్లెట్స్ అయ్యి వాళ్ళే ఆపరేట్ చేస్తారు. అది
అంటే ఈరోజు మొత్తం ఎన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉంది, ఎంత నీటిని విడుదల చేసే అవకాశం ఉంది?
14 గేట్లు అండి, 2 లక్షల క్యూసెక్లు.
రైట్, మొత్తంగా చూసుకున్నట్లయితే మొత్తం కూడా 14 గేట్లను విడుదల చేసి ఆ 2 లక్షల క్యూసెక్ల నీటిని అయితే విడుదల చేసేందుకు కూడా అధికారులు సన్నద్ధం చేస్తున్నట్లు కూడా ఇటు జిల్లా కలెక్టర్, అదేవిధంగా సర్కిల్ చీఫ్ ఇంజనీర్ నాగేశ్వరరావు కూడా చెప్తున్నారు. కెమెరామెన్ నారేంద్ర తోటరి, Eshwar, ETV news, Nagarjuna Sagar dam.